మిత్రులందరికీ నమస్కారం. మరి ఒక ప్రభుత్వము DSC పరీక్ష అయితే వాయిదా వేసింది. మరి విద్యార్థులందరూ కూడా నిరుద్యోగులు ఎవరైతే ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతుండ్రో వాళ్ళందరికీ ఆల్ the best చెప్పుకుంటూ, ముఖ్యంగా DSC వాయిదా వేయాలని అశోక్ కొంతమంది మిత్రులు కోర్టును ఆశ్రయించడం జరిగింది. అదేవిధంగా TET నార్మలైజేషన్ మీద కూడా కేసు వేయడం జరిగింది. అయితే వాళ్ళు అడుగుతుంది ఏంటంటే, ఇప్పుడు ఎవరి దగ్గరనన్నా సంబంధించినటువంటి ఇదివరకు కేసులు వేసినట్టు TET నార్మలైజేషన్ కేసు వేసినటువంటి మెటీరియల్ అన్నా ఏదన్నా కోర్టుకు హెల్ప్ఫుల్గా ఉండే మన మెటీరియల్ ఎవరి దగ్గర ఉంటే అది ఒకవేళ మీరు అందించగలిగితే వాళ్ళకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే కొంచెం సమయం కొంచెం ఫాస్ట్గా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అయితే కాబట్టి వాళ్ళు నాకు ఇంతకుముందు ఫోన్ చేసి అడిగారు. దయచేసి TETకు సంబంధించిన నార్మలైజేషన్ ఎందుకు చేయాలి అనే దానిపైన మనం కోర్టును ఆశ్రయించినప్పుడు వాళ్ళకి ఏమైనా మనం మెటీరియల్ సబ్మిట్ చేయగలిగితే కొంచెం మనకు ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి ఎవరన్నా ఏమన్నా ఈ విషయంలో ఏమన్నా మనకు మెటీరియల్ పంపగలిగితే బాగుంటుంది. నా వాట్సాప్ నంబర్ పంపండి. నా నంబర్ 9866323813. ఆ నంబర్కి మీరు వాట్సాప్లో TET నార్మలైజేషన్కి సంబంధించిన మెటీరియల్ పంపితే మీకు హెల్ప్గా ఉంటుంది. Thank you అండి. మీరు ఈ ఛానల్ BakkaJudsonfacts మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మీకు ఇంకా అనేకమైన విషయాలు ముందు ముందు ఈ ఛానల్ ద్వారా మేము అందించే ప్రయత్నం చేస్తా. ఇంకా ఎక్కువ మంది చేరడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.